వరంగల్ జిల్లాలోని మహబూబాబాద్ పార్లమెంట్ స్థానానికి తీవ్రమైన ఆసక్తికరమైన పోటీ ఎదురవుతుంది. అదే స్థానంలో టీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు రాయపురం సాంబయ్య ఎంపీ టికెట్ రేసులో ముందు వరుసలో ఉన్నట్లు ప్రచారం సాగుతుంది. టీఆర్ఎస్ పార్టీ టికెట్ తనకే వస్తుందని టీఆర్ఎస్ పార్టీ రథసారథి ముఖ్యమంత్రి కేసీఆర్ ఏకలవ్య కులానికి చెందిన తనకు ఎంపీ టికెట్ కేటాయించి చరిత్ర పుటల్లో నిలిచిపోతారని టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు రాయపురం సాంబయ్య ఆశాభావం వ్యక్తం చేశారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో గిరిజన తెగలకు చెందిన ఏకలవ్య ఎరుకుల కులానికి పెద్దపీట వేస్తూ పందులను కాసేవారిని పార్లమెంటుకు పంపేందుకు ముఖ్యమంత్రి కేసీఆర్ దేశంలో ఎక్కడలేని విధంగా ఏకలవ్య ఎరుకుల కులస్తుడైన తనను ఆశీర్వదించి టికెట్ కేటాయిస్తే భారీ మెజార్టీతో గెలుపొందడం ఖాయమని ధీమా వ్యక్తపరిచారు. మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఏడు నియోజకవర్గాలకు చెందిన అన్ని గ్రామాల ప్రజలతో పాటు అన్ని నియోజకవర్గాల నేతలతో సత్సంబంధాలు ఉండి గిరిజన సమస్యలు తెలిసిన వ్యక్తిగా తనకు పార్లమెంటుకు పోటీ చేసే అర్హత ఉందని, అందులో భాగంగా ఎంపీ టికెట్ పేర్ల పరిశీలనలో తన పేరు కూడా ఉన్నట్లు తెలిపారు. తప్పకుండా పార్టీ రథసారథి కేసీఆర్ తనకే టికెట్ కేటాయించి ఏకలవ్య ఎరుకుల కులానికి తగిన ప్రాధాన్యత కల్పిస్తారని స్పష్టం చేశారు.
కూడా గురుతర బాధ్యత ఉంది కాబట్టి వారి నాయకత్వం మేము పనిచేస్తూ వారి మీద కూడా మాకు నమ్మకం ఉంది. వారు కూడా మాకు సహకార సహకారాలు అందిస్తారు. మా ప్రాంత వ్యక్తి మొదటి నుంచి ఆయన చూసి పెరిగిన వ్యక్తిని కాబట్టి నేను వారి మాటకు నాకు జవదాటకుండా వారి మాట పోనీయకుండా నేను మహబూబాబాద్ ప్రాంతాన్ని పార్లమెంటులో అనేక భాషల మీద అవగాహన ఉన్న వ్యక్తిని, అనేక గిరిజన సమస్యల మీద అవగాహన ఉన్న వ్యక్తిని, వారి మాటగా నేను పార్లమెంటులో కొట్లాడి సాధించి నేను ఎక్కడ మాట పోనిసిపోకుండా ఉంటానని చెప్తూ నాకు ఈ మహబూబాబాద్ స్థానం నుంచి నాకు అవకాశం ఇవ్వాలి, రేసులో ఉన్నాను, నాకు పరిశీలిస్తారు, అనేక సర్వేలలో కూడా నా పేరే ముందుకు వస్తుంది, నాకు తప్పకుండా ఇస్తారని నాకు విశ్వాసం. ఉద్యమకారుడు, ఉద్యమం నుంచి తెలంగాణను సాధించిన వ్యక్తి కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అనేక నిమ్న జాతులకు అనేక వర్గాలకు పెద్దపీట వేస్తూ ఒక దేవుడిగా కొలవబడుతున్నాడు తెలంగాణ రాష్ట్రం మొత్తంలో. అలాగే గిరిజన జాతి నుంచి కూడా ముప్పై మూడు వర్గాలు ఉన్నాయి గిరిజనులలో. యానాది, చెంచు, కొండరెడ్డి, హిల్రెడ్డి, నాయకపోడు, కొయ్య, గోండు, ఎరకల, పార్దాను అనేక కులాలు ఉన్నాయి. ఈ కులాల వర్గం నుంచి వెళ్ళి ఒక ప్ర వినూత్న ప్రయోగంగా ఒక జాతీయ స్థాయిలో బ్రాండెడ్గా ఉన్న ఏకలవ్య వారసునిలాగా మాకు కూడా పెద్దపీట వేసి ఒక ప్రయోగంలాగా చేస్తే అత్యధిక మెజారిటీతో సామాన్యుని కాబట్టి, కింది వర్గం నుంచి వచ్చిన కాబట్టి నాకు జిల్లా వ్యాప్తంగా సానుకూలంగా ఉంది. అందరి హృదయంలో నేను ఉన్న వ్యక్తిని రాయపురం సాంబయ్య అంటే ఒక తమ్ముడుగా, ఒక కొడుకుగా నేను అందరి హృదయంలో ఉన్న వ్యక్తిని కాబట్టి నాకు ఇస్తారని ఆశిస్తూ ఏకలవ్యునికి పార్లమెంటుకు పంపిస్తాడు. పందలగాసిన ఆయననే పార్లమెంటుకు పంపించిన చరిత్రలో కేసీఆర్ నుంచి దేశంలోనే ఒక ఆదర్శ ప్రాయుడు ఇప్పటికే నిరూపించిండు రైతు బంధు పథకం ద్వారా, తెలంగాణ సాధించడం ద్వారా.